ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికు సంబంధించిన ఇన్సూరెన్స్ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రైవేట్ పరం చేయడాన్ని, ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని Building and Construction Workers Union తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అలాగే మిగతా అన్ని యూనియన్లను కలుపుకొని ఈ నెల 25వ తారీఖు రోజున అన్ని కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరియు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ JAC ఏర్పడడం జరుగుతుంది. ఈ ఏదైతే ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకోవాలని Building and Construction Workers Union Mancherial జిల్లాగా మేము దాన్ని వ్యతిరేక.
పోరాడి తెచ్చుకున్న హక్కులు ఈ బోర్డు వెల్ఫేర్ బోర్డులో మరి ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వాలు మరి ఎన్నో చేస్తున్నాయి. అదేవిధంగా మరి మొన్న హైదరాబాదులో సుందరయ్య భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని యూనియన్లతో మాట్లాడి అందరం అన్ని జిల్లాలు మరి రౌండ్ టేబుల్ సమావేశం వేసుకొని మనము రేపు 25వ తారీఖు నాడు కలెక్టరేట్లలో ధర్నా కార్యక్రమాలు ఉంటాయి. ఆ ధర్నాలు చేస్తూ డిసెంబర్ 5 నాడు మనము సీఎం మంత్రిని కలవడానికి, సీఎం కలవడానికి మెమోరాండం ఇచ్చి ఆ బోర్డు కాడికి పోయి మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరం ఐకమత్యంగా ఉండి ఇది చేయకపోతే మరి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని కనుక్కొని మనం అన్ని యూనియన్లు చేయాలి.
ఇతర నిర్మాణ సంక్షేమ బోర్డు ప్రమాద బీమా ఏదైతుందో దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు ఇన్సూరెన్స్ ఏదైతే ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రమాద బీమా 10 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెంచడం జరిగింది, దాన్ని స్వాగతిస్తూనే అదేవిధంగా సహజ మరణానికి కూడా 5 లక్షల రూపాయలు చేయాలని చెప్పేసి, అంగవైకల్యం చెందిన వారికి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా 60 సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరు కూడా 9,000 పింఛను పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ల మీద ఈ నెల 20 తారీఖు రోజున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానిలో భవన ఇతర నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి అందరికీ కూడా టీఏసీగా పిలుపునిస్తున్నాం.